Welcome to news eight. Anantapuram జిల్లా కోర్టులో లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో పలువురు ప్రజలు పాల్గొని వారి సమస్యలు పరిష్కారం చేసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జి శ్రీనివాస్ మాట్లాడుతూ లోక్ అదాలత్ వల్ల బహుళ ప్రయోజనాలు ఉన్నాయని తెలిపారు. వాటిని అవగాహన చేసుకుని ప్రజలు చైతన్యవంతులై సమస్యలు పరిష్కరించుకోవాలని కోరారు. లోక్ అదాలత్ కార్యక్రమానికి హాజరైన ప్రజలకు భోజన సౌకర్యం కల్పించిన జిల్లా ఎస్పీ జగదీష్, పోలీసు అధికారులను జిల్లా జడ్జి శ్రీనివాస్ అభినందించారు. ప్రముఖ కంటి ఆసుపత్రుల భాగస్వామ్యంతో I camp కూడా ఏర్పాటు చేసినట్టు జిల్లా జడ్జి శ్రీనివాస్ పేర్కొన్నారు. ప్రజలు ఎలాంటి సమస్యలు రాకుండా ప్రశాంతంగా జీవించాలని కోరారు.
ఈరోజు మహిళా దినోత్సవం. ప్రతి ఒక్క మహిళకి వారు చేయుచున్నటువంటి సేవలకి అందరికీ కూడా వారికి పాదాభివందనం చేస్తూ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు సుప్రీంకోర్టు వారి యొక్క ఆధ్వర్యంలో, హైకోర్టు వారి యొక్క అధ్యక్షతన మొత్తం దేశవ్యాప్తంగా నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేస్తున్నారు. ఈ నేషనల్ లోక్ అదాలత్లో ఈ అనంతపురం జిల్లాలో సుమారు ఏడు వేల కేసులు మినిమం మేము డిస్పోజ్ చేయాలని తలంపుతో పెట్టుకున్నాం. దానికి గాను పోలీస్ డిపార్ట్మెంట్ వారి నుంచి పూర్తి సహాయ సహకారాలు హానరబుల్ శ్రీ ఎస్పీ గారు జగదీష్ గారు పూర్తి సహకారాలు వారి సిబ్బందితో అందించినారు. అంతేకాకుండా ఈరోజు అన్నదానాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ వారు అందరి ప్రజలకి కూడా మరి ఎన్జిఓ ఆర్గనైజేషన్ కింద అందరికీ కూడా ఏర్పాటు చేసినారు. దానికి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి పర్టికులర్గా ఎస్పీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ వల్ల బహుళ ప్రయోజనాలు ఉన్నాయి. ఆ బహుళ ప్రయోజనాలన్నింటినీ విరివిరిగా తెలుసుకునే ప్రజలందరూ కూడా చైతన్యవంతులై ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్కి వచ్చారు. వాళ్ళందరూ కూడా వారి యొక్క డిస్ప్యూట్స్ రిజాల్వ్ చేసుకుని వారు ఆనందంగా భోంచేసి, అట్లాగే I camp ఉచితంగా I camp conduct చేశాం. ఉచితంగా I camp doctor Prakash గారు, డాక్టర్ అల్తాఫ్ గారు ఆధ్వర్యంలో doctor Akbar eye hospitals, Prakash hospital ఆధ్వర్యంలో కూడా ఉచిత I camp conduct చేస్తున్నాం. మరి ప్రజాసేవే మా యొక్క పరమావధి కాబట్టి, మేము ప్రజాసేవకులం కాబట్టి జడ్జెస్ కూడా ప్రజాసేవకులే under section twenty one of the C R P C ప్రకా I P C ప్రకారం. కాబట్టి మేమందరూ కూడా అందిస్తున్నటువంటి సేవలను ప్రజలందరూ కూడా యావత్ ప్రజానీకం వినియోగించుకుని మరి ఎటువంటి గొడవలు లేకుండా, మనస్పర్ధలు లేకుండా హాయిగా ఆనందంతో జీవించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆనరబుల్ హైకోర్టు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.